అందరికీ నమస్సులు. నేడు సమాజంలో జరుగుతున్నటువంటి ఆడపిల్లలపై అఘాయిత్యాలు, మొన్నటికి మొన్న కలకత్తాలో ఒక వైద్యురాలిపై జరిగినటువంటి హేయమైన చర్యను మనం ఖండించాల్సిందే, ప్రతి ఒక్కరూ స్పందించాల్సిందే. ఈ సందర్భంలో, ఈ తరుణంలో ఆ సంఘటనపై నేను రాసినటువంటి ఒక నాలుగు అక్షరాలు మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. ఏమిటి ఈ ఘోరం, ఏ హృదయం మోయలేదు ఇంతటి ఈ భారం. ఏమిటి ఈ ఘోరం, ఏ హృదయం మోయలేదు ఇంతటి ఈ భారం. ఆడపిల్ల బ్రతుకును చిదిమేసిన వైనం, ఆడబిడ్డ బ్రతుకును చిదిమేసిన వైనం, మానవత్వమంతా మృగాళ్ల మధ్య దహనం. ఏమిటి ఈ ఘోరం, ఏ హృదయం మోయలేదు ఇంతటి ఈ భారం. ఎంతగా విలపించిందో తన గుండె పగిలి, ఎంత తల్లడిల్లిందో తన గొంతు నలిగి. ఎంతగా విలపించిందో ఆ గుండె పగిలి, ఎంత తల్లడిల్లిందో తన గొంతు నలిగి. జాలిదయా చూపకుంది పైశాచిక రీతి, జాలిదయా చూపకుంది పైశాచిక రీతి. సిగ్గుతో తలదించుకుంది ఈ మానవ జాతి, సిగ్గుతో తలదించుకుంది ఈ మానవ జాతి. ఏమిటి ఈ ఘోరం, ఏ హృదయం మోయలేదు ఇంతటి ఈ భారం. రోజు రోజుకు దేశం ఏమైపోతున్నది, దుర్మార్గుల చేతిలోన బలి అయిపోతున్నది. రోజు రోజుకు దేశం ఏమైపోతున్నది, దుర్మార్గుల చేతిలోన బలి అయిపోతున్నది. ఎదిరించగ కదులుదాము అన్యాయాన్ని, ఎదిరించగ కదులుదాము అన్యాయాన్ని. ఎదలో పూయిద్దాము అనురాగాన్ని, ఎదలో పూయిద్దాము అనురాగాన్ని. ఏమిటి ఈ ఘోరం, ఏ హృదయం మోయలేదు ఇంతటి ఈ భారం.
ఏమిటి ఈ ఘోరం, ఏ హృదయం మోయలేదు ఇంతటి ఈ భారం.